Hi friends, love you Vizag. ఈరోజు నేను జూ పార్క్ వచ్చాను ఫ్రెండ్స్. నన్ను ఫాలో అవుతే మీకు అన్ని యానిమల్స్ కనిపిస్తాయి. ఏంటే జూ పార్క్ వెళ్ళానండి, వెంటనండి లటక్కని ఏదో లేడి పిల్లకన్నా కొంచెం పెద్ద ఉందండి బాబా. పక్కనే ఉందండి, నా పక్కనే చాలా ఫ్రెండ్లీగా ఉందని నడిచి దాని పక్కనే వెళ్ళానండి. కొంచెం వెనక్కి తిరిగి యాంగిలెట్టిందండి బాబా, తన్నేటట్టు ఉందని కొంచెం జాగ్రత్త పడ్డానండి. ముసలమాయ ముసలమాయ ఎండలు బాగా ముదిరాయి, నువ్వు నీటిలోకెళ్ళి బాగానే ఉన్నావు, ఎండలతో తట్టుకోలేక ఒడ్డుకు వచ్చాడా మాయా, మీరు అన్ని చూసుకోండి.
Guys, so welcome. You see, oh, tortoise and mother tortoise and oh, very kids tortoise also. Oh, eating time and food and lunch. Oh, take food, some food, have very happy and wow, nice. And it's a black, the stick like a max. Oh, tortoise is like beautiful and swag.
జానకే నా యాలది నీటేలుగు జానకే, నీటిలో ములుగుతుంది జానకే, చూడు నా యాలది ఎలా ములుగుతుందో జానకే.
అయ్యో బిష, ఓరి డాడీ డింగిరి బింగిరి డాడీయో, అమ్మ బాబోయ్, అది పెద్ద పులిరో బాబోయ్, తెల్లగా ఉంది బాబోయ్, దానికి నాలుగు కాళ్ళు పెద్ద తోక ఉంది బాబోయ్, దాన్ని చూస్తే నాకంతా గిజిగిజే.
Hey, you say, and lovely and cut kamurko mind with nice respect style the not like that hand fruits like a piece of marvelous tight. అదిగో పులి, దానికి ఐదు చలి. పులిరా పులిరా అది జూలో పులిరా, దానికి టైంకి భోజనం పెట్టి ఇక్కడ పెంచుతారురా. పులిరా పులిరా అది జూలో పులిరా, దానికి టైంకి భోజనం పెట్టి ఇక్కడ పెంచుతారురా. హైనా చూడు హైనా చూడు, బక్క చిక్కిన హైనా చూడరా, అది యజుబారైన హైనారా. మా అమ్మమ్మ పేరు మంగ, మీరు ఇప్పుడు చూస్తున్నారు పెద్ద పొడుగ్గా ఉన్న కొంగ. ఏదో ఒక నెమలి కోసింది వేళ.
హాయ్, జడ్ ఫర్ జీబ్రా. దీని మేడ చాలా పొడుగ్గా ఉంటుంది. ఆకుల్ని తింటూ తింటూ దీని మేడ పొడుగ్గా అయ్యింది. జూలోని జంతువుల కన్నా ఇది చాలా చాలా పొడుగ్గు. పులి దీన్ని ఒకవేళ పట్టుకుంటే వెనకాలతో దీన్ని తొక్కి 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 తుక్కు తుక్కు చేస్తుంది. Zebra zebra Z for zebra జబ్బబ్బర్జా.
ఏ కోతమమ్మ ఆడేవుడు మొన్నే పుట్టాడు రా నీ బామ్మర్ది, భలేగున్నాడు చూసావా తెల్ల తెల్లగానా. మామా ఏం చేస్తున్నావు మామ నువ్వు? ఏముందిరా మీరు ఏమైనా అట్టుపళ్ళు వేస్తారేమో అని చూస్తున్నాను, కానీ ఎవడు మహానుభావుడు ఎవడు అట్టుపళ్ళు గిట్టుపళ్ళు వేయట్లేదు. మీ బామ్మర్దని చూశాను, ఒక అట్టుపండు వేయండిరా. ఏ కోతిడాడి, ఆ మనుషులు చూసి మన కాసి చూసి నవ్వుతున్నారు. రే వాళ్ళు మన జాతులేరా, కాకపోతే మనం లోపల పెట్టి ఆడిస్తుండ్రు, వాళ్ళందరూ బయటని గెంతుతారు రా కోతుల్లాగా.
కొంతకాలం కిందట బ్రహ్మదేవుడి ముందట ఇద్దరి ఆత్మలు కోరుకున్నవి ఏమిటో ఫ్రెండ్స్. మరి టైం అయిపోయింది ఫ్రెండ్స్, మరి మేము అందరం ఇంటికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. వాళ్ళు కూడా వచ్చి తగిలేస్తాం ఫ్రెండ్స్. మళ్ళీ ఫ్రెండ్స్ మీరు మళ్ళీ రండి ఫ్రెండ్స్.
ఏయ్ మానవత్వం ఉన్న మనుషులారా, అప్పుడప్పుడు మా జంతువులు చూడడానికి మీరు రండి, మాకు కూడా ఆప్యాయంగా ఏమైనా తీసుకొస్తే తినాలని ఉంది, ఎవరేటి తెస్తారని చూస్తున్నాను ఫ్రెండ్స్.
లేకపోయాం బ్రదర్, కాళ్ళు నొప్పులు వస్తే పిల్లలందరినీ తీసుకొచ్చాను. నేను యూట్యూబర్ కాబట్టి ఈ పిల్లలందరికీ నా సొంత డబ్బులతో వీళ్ళందరినీ తీసుకొచ్చి చూపించడం జరిగింది. అయినప్పటికీ నా పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉంది. పిల్లల్ని నడిపించలేక ఖర్చులు అయితే పిచ్చి పిచ్చి ఎక్కిపోయాము. అయినప్పటికీ జూ పార్క్ మీరు కూడా మీ పిల్లలతో వస్తే బయట నుండి ఏమైనా సామాన్లు తీసుకురండి, లేదంటే చాలా ఇబ్బందులకు గురవుతారు. మరి thank you.